హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒక ఊళ్ళో ఒక యువకుడు ఉంటాడు. అతను చాలా భోజన ప్రియుడు. ఇంట్లో వాళ్ళు అతనికి, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పు అంటారు. అతను వెంటనే, నాకు చక్కగా వంట వండి పెట్టే అమ్మాయి కావాలి, పెళ్లి చూపుల్లో నేను ఆ అమ్మాయి వంట తిని చెప్తాను అంటాడు. పక్క ఊళ్ళో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి పెద్దగా వంటలేమీ రావు, కానీ పొంగలి మాత్రం చాలా బాగా చేస్తుంది. ఆ అమ్మాయిని ఈ అబ్బాయికి పెళ్లి సంబంధం చెప్తారు. ఆ అమ్మాయి అంటుంది, నాకేమో ఎక్కువ వంటలు రావు, అతను భోజన ప్రియుడు అంటున్నారు, కష్టం కదా అంటే ఇంట్లో వాళ్ళు, పర్వాలేదు, నువ్వు పొంగల్ చాలా బాగా చేస్తావు కదా, పెళ్లి చూపుల రోజు నువ్వు పొంగల్ చెయ్యి, అది అతనికి ఖచ్చితంగా నచ్చుతుంది, మిగతా వంటలు నువ్వు మెల్లిగా నేర్చుకోవచ్చులే, మంచి సంబంధం ఇది అని చెప్పి ఆ అమ్మాయిని కన్విన్స్ చేసి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. ఈ అమ్మాయి చక్కగా పొంగల్ చేస్తుంది. ఆ రుచికి అతను మైమర్చిపోయి నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానంటాడు. చక్కగా వాళ్ళిద్దరికీ వివాహం జరిగిపోతుంది. వాళ్ళిద్దరూ అతను ఉద్యోగం చేసే ఊరికి వెళ్ళిపోతారు. మర్నాడు ఆ అమ్మాయి పొంగల్ చేస్తుంది. చేసేసరికి, అబ్బా పొంగల్ చేసావా, చాలా బాగుంటుంది నీ పొంగలి అంటూ అతను చక్కగా తినేస్తాడు. ఆ మర్నాడు కూడా అమ్మాయి పొంగల్ చేస్తుంది. అబ్బా నీ చేతి పొంగలి రోజూ తిన్నా చాలా బాగుంటుందంటూ అతను మర్నాడు కూడా తినేస్తాడు. మూడో రోజు కూడా పొంగల్ చేసేసరికి అతను తినేసి, రేపు కొంచెం ఏదైనా ఒక కొత్త వంటకం చెయ్యి అంటాడు. ఆ అమ్మాయి వేరే ఏదో ఒక కొత్త వంటకం ట్రై చేసి చేస్తుంది, కానీ అది ఆ అబ్బాయికి నచ్చదు. ఇది వద్దులే, దీనికన్నా పొంగలే నయం అని చెప్తాడు. ఆ అమ్మాయి రోజు పొంగల్ వండుతూ ఉంటుంది. ఇలా ఉండగా అతను ఒకరోజు పక్క రాష్ట్రానికి క్యాంపుకి వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఊళ్ళో అతనికి భాష రాదు. అక్కడ అతను ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఆ మెనూ కార్డులో చక్కగా అందంగా డెకరేట్ చేసున్న ఒక ఐటెంని చూపించి వెయిటర్కి అది పట్టరమ్మని చెప్తాడు. అది చక్కగా క్యారెట్లు, టమాటోలు, కాలీఫ్లవర్లు అన్నిటితో డెకరేట్ చేసి ఉంటుంది. కానీ లోపల ఐటెం మాత్రం పొంగల్. అరే పొంగలే వచ్చిందే అనుకుంటాడు. అతని పక్కన తింటున్న అతను చక్కటి బిర్యానీ తింటూ ఉంటాడు. ఇతనికి చాలా నోరు ఊరుతుంది ఆ ఘుమఘుమ వాసనకి. వెంటనే మళ్ళీ వెయిటరు వస్తాడు, ఇంకేమన్నా కావాలా అంటూ. ఆ పక్క బిర్యానీ తిన్న అబ్బాయి నిధారి అంటాడు. ఓ, ఈ నిధారి అనేది ఏదో చాలా బాగుంటుందేమోనని ఇతను కూడా నిధారి అంటాడు.
అతను ఆ పక్కబ్బాయి ముందు బిర్యానీ తీసుకొచ్చి పెట్టి ఇతని ముందర మళ్ళీ పొంగల్ తీసుకొచ్చి పెడతాడు. ఆ రాష్ట్ర భాషలో నిధారి అంటే ఇంతకు ముందు తిన్నదే మళ్ళా ఇవ్వు అని. అలా ఇతనికి మళ్ళీ పొంగలి వస్తుంది, అతనికి బిర్యానీ వస్తుంది. ఇతను ఆ పొంగల్ని ఇంకా తింటూ, నాకు ఇది ఒక్కటే ప్రాప్తమేమో, నేను ఈ పొంగల్ ఒక్కటే తినాలి అని రాసి పెట్టుంటుంది, అందుకని నాకు ఎక్కడికి వస్తున్నా ఈ పొంగలే వస్తుంది అని చెప్పేసి దాన్ని మామూలుగా తినేస్తాడు. మనకి జీవితంలో మనము చాలా అనుకుంటాము, కానీ మనకి ఫైనల్గా ఏది రావాలనుందో అదే వస్తుంది. దొరికిన దాంతో సంతృప్తి చెందితే జీవితం హాయిగా వెళ్తుంది అనేది ఈ కథలో ఉన్న చిన్న నీతి. ధన్యవాదములు.